Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. యువవాణి యువజనుల కార్యక్రమం. ప్రతిభావంతులైన యువతీ యువకుల విజయాలు, వారి అనుభవాల గురించి Akashvani adilabad శ్రోతలకు పరిచయం చేస్తున్న కార్యక్రమమే యువవాణి. ఇయాల్టి కార్యక్రమంలో క్రీడా రంగంలో రాణిస్తున్న నిర్మల్ జిల్లా కడెం మండలం మద్దిపడగకు చెందిన గురుకుల విద్యార్థిని మేఘనతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
మేఘన, మీరు ఈ మధ్య కాలంలో వాలీబాల్కి సంబంధించిన క్రీడల్లో ఆడి గెలిచి వచ్చారు కదా, దాని గురించి మాట్లాడదాం. అయితే దానికంటే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోవాలి కాబట్టి మీ గురించి చెప్పండి, మీ కుటుంబం గురించి, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి చదువుకుంటున్నారు చెప్పండి.
నా పేరు మేఘన. నా మా తల్లిదండ్రుల పేర్లు దుర్గం రాజన్న, దుర్గం నరసవ్వ. మా తల్లిదండ్రులు వ్యవసాయం పని చేస్తారు. నేను ఇక్కడ ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ న్యూగా జాయిన్ అయినా.
ఇంతకుముందు మీ చదువు ఎక్కడ ఉండే?
ఇంతకుముందు నేను ఐదో తరగతి నుంచి పదో తరగతి దాకా రవి హై స్కూల్లో నిర్మల్లో చదువుకున్నా. ఒకటి నుంచి ఐదు దాకా ఆక్స్ఫర్డ్ లింగాపూర్లో చదువుకున్నా.
ఓకే, మీ సొంత ఊరు ఎక్కడ?
మా సొంత ఊరు మద్దిపడగ.
సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటర్లో మీరు గేమ్స్ ఆడారా, మామూలుగా స్కూల్ లైఫ్లోనే?
స్కూల్ లైఫ్లోనే ఆడినా మేడం.
అక్కడ ఎలాంటి క్రీడల్లో ఆడావు?
అక్కడ కూడా వాలీబాల్ నుంచే నేను ఎయిత్ నుంచి పార్టిసిపేట్ చేసిన వాలీబాల్ గేమ్లో. తర్వాత కంటిన్యూ చేసుకున్నా అట్లనే.
అంటే మనకి ఆడుకోవడానికి ఎన్నో క్రీడలు ఉండగా, అంటే వాలీబాల్ మీద నీకు ఇష్టం అనేది ఎలా కలిగింది?
మేడం, వాలీబాల్ అనేది ఒక టీం వర్క్ కాబట్టి నాకు దాంట్లో ఆడాలని అనుకున్నా నేను.
అంటే స్కూల్ లైఫ్ నుంచి మీరు వాలీబాల్ ఇష్టం.
స్కూల్ అవును మేడం.
అప్పుడు మీరు బయట ఈ గేమ్స్కి వెళ్ళారా, మామూలుగా స్కూల్లోనేనా?
బయట కూడా వెళ్ళిన, mandal level, district level, state level దాకా వెళ్ళిన. మళ్ళీ నాకు జాతీయ స్థాయికి పోవడానికి ఆపర్చునిటీ ఉంటే మంచిగా ఉండని అనుకుంటున్నా.
అంటే మళ్ళీ ఈ ఇంటర్లో
ఇంటర్లో మళ్ళీ పార్టిసిపేట్ చేసిన.
మొదట ఎక్కడ, ఇప్పుడు ఇంటర్లో ఎక్కడ ఆడారు?
మండల్ లెవెల్ నిర్మల్లో ఆడిన. తర్వాత మళ్ళీ జోనల్ మీట్ ఆసిఫాబాద్లో ఉండే, అక్కడ సెలెక్ట్ అయినా రాష్ట్ర స్థాయికి. మహబూబ్ నగర్లో ఆడేసి మళ్ళీ సెలెక్ట్ కాలే.
కాలేజీలో ఆడడం వేరు, బయటకు వెళ్ళి వేరే వాళ్ళతో పోటీ పడి ఆడడం వేరు కదా. మనకు వేరే కొత్త వ్యక్తులు, కొత్త వాళ్ళతో ఆడడం ఉంటుంది, కొత్త ప్లేస్కి వెళ్ళి ఆడడం ఉంటుంది కదా. అప్పుడు మన మైండ్ సెట్ అనేది కొత్తగా ఉంటుంది.
అవును మేడం.
అప్పుడు నువ్వు వెళ్ళినప్పుడు ఎలా ఫీల్ అయ్యావు? అంటే వ్యక్తులు కానివ్వండి, వాళ్ళ అలవాట్లు.
వాళ్ళతోటి ఆడితే వాళ్ళు ఒకవేళ ఎక్కువ ఆడితే వాళ్ళని చూసి నేను ఇంకా కొంచెం నేర్చుకున్నా. వాళ్ళు అకాడమిక్ ప్లేయర్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళని చూసి ఇంకా నేను అంటే ఇంట్రెస్ట్ పెంచుకొని ఇంకా గేమ్స్ బాగా ఆడితే మంచిగా ఉంటుంది అని నేను అనుకున్నాను.
ఓకే, అంటే వాళ్ళ దగ్గర కొన్ని విషయాలను నేర్చుకున్నావు. ఎలాంటి విషయాలు?
అవును మేడం. అంటే వాళ్ళ అంటే వాళ్ళ బిహేవియర్, మళ్ళీ వాళ్ళ ఆడే విధానం, అవి వాళ్ళు పర్ఫెక్ట్ ఉంటారు. మళ్ళీ నేను కూడా నాకు ఏదేదైతే స్కిల్స్ అంటే ఆ గేమ్లో ఏవేవి స్కిల్స్ రాలేవో అవి కూడా వాళ్ళని చూసి నేర్చుకున్నా మేడం.
ఒకసారి మనం ఆడినామంటే గెలుపు వస్తుంది, ఓటమి వస్తుంది, రెండు వస్తాయి. వాటిని రెండింటిని సమానంగా పంచుకోవాలి.
అవును మేడం. అవును మేడం.
గెలిచిన సందర్భం ఎలా ఉంది? ఇప్పుడు నువ్వు జిల్లా స్థాయిలో వెళ్ళినప్పుడు, ఇలా నువ్వు స్టేట్ లెవెల్లో వెళ్ళినప్పుడు కొన్ని కారణాల వల్ల మనం ఆ స్థాయికి వెళ్ళలేం కదా, అప్పుడు నీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది?
మేడం నాకు సెలెక్ట్ అయిన అంటే మండల్ లెవెల్లో సెలెక్ట్ అయిన తర్వాత నాకు చాలా మంచి అనిపించింది. ఎందుకంటే మా ప్రిన్సిపల్ మేడం అంటే ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మా పీటీ మేడం నన్ను తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్.
తీసుకెళ్ళిన తర్వాత నేను మండల్ లెవెల్ నుంచి జోనల్ మీట్కి సెలెక్ట్ అయినా మేడం. అయిన తర్వాత ఆసిఫాబాద్ వెళ్ళినాక స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయినా. అప్పుడు నాకు చాలా మంచి అనిపించింది మేడం.
ఉమ్.
అంటే దీని వెనుక మా పేరెంట్స్ కూడా ఉన్నారు మేడం.
ఉమ్.
అంటే మా పేరెంట్స్ కూడా మా మమ్మీ వద్దన్నారు ఫస్ట్, కానీ మళ్ళీ మా డాడీ అంటే మా నాన్న ఏం కాదు ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి అనేసి అంటే గేమ్స్లో పార్టిసిపేట్ చేయమని చెప్పిండ్రు.
ఉమ్. అంటే తల్లిదండ్రుల సపోర్ట్ అనేది నీ ఆటను బట్టి వాళ్ళ ఆలోచన అనేది మారింది.
అవును మేడం.
వాళ్ళని ఒప్పించడానికి నువ్వు వాళ్ళకి ఏం చెప్పావు? అంటే దీనివల్ల ఆడడం వల్ల మన మాకు కూడా ఉపయోగం ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొచ్చావా?
అవును మేడం. అంటే ఇది ఆడితే మనకి అంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది పెరుగుతుంది, మళ్ళీ పీటీస్కి ఆ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి, స్పోర్ట్స్ కోటాలో ఏమన్నా అంటే మనకు సర్టిఫికెట్స్ కానీ ఏమన్నా ఉంటే మనకు యూజ్ అవుతుందని మా పేరెంట్స్కి కున్నాం madam. Inter first year M P C.
Future plan ఏంటి? అంటే ఇంటర్ తర్వాత ఏం చెయ్యాలి అని అనుకుంటున్నావు?
ఇంటర్ తర్వాత మేడం స్పోర్ట్స్ కోటాలో ఇప్పుడు నా స్పోర్ట్స్ సర్టిఫికెట్స్తోని స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అవుతా అని అనుకుంటున్నా మేడం.
దాని పరంగా ఏదైనా జాబ్ రావాలని కోరుకుంటున్నావు.
ఏదైనా జాబ్. అవును మేడం.
ఇంకా వేరే గోల్ ఉందంటే స్పోర్ట్స్ కాకుండా ఇంకా వేరే ఇంకేమైనా చెయ్యాలి అన్నట్టుగా?
మేడం నా గోల్ పీటీ, అందుకోసం ఇక స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అవుదాం అనుకున్నా మేడం. కానీ మనీ ప్రాబ్లం అట్లా ఇట్లా చేయబట్టి ఇక్కడికి వచ్చేసిన
పీటీ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాతనేనా లేకుంటే ఫిఫ్త్ నుంచి?
మేడం. ఫిఫ్త్ నుంచే నాకు.
అప్పటి నుంచే నీకు ఈ క్రీడలో ఆ టీచర్ కావాలన్నట్టుగా ఉంది.
అవును మేడం. అవును మేడం.
సరే, మీ ఇప్పుడు నువ్వు ఆడి గెలిచావు అంటే నీ కష్టం ఎంత ఉందో నీకు నేర్పించే ఉపాధ్యాయురాలి కష్టం కూడా అంత ఉంటుంది కదా.
అవును మేడం. అవును మేడం.
ఎలా మీ టైమింగ్ అనేది ఎలా ఉంటుంది ఇక్కడ?
మేడం ఇక్కడ మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు గేమ్ ప్రాక్టీస్ ఉంటుంది. రన్నింగ్ వార్మప్ తర్వాత గేమ్ ప్రాక్టీస్ ఉంటుంది. మళ్ళీ evening evening five to six దాకా మళ్ళీ గ్రే గేమ్ ప్రాక్టీస్ ఉంటుంది. మా పీటీ మేడం అంటే స్కిల్స్ చెప్తారు, గేమ్ ఎలా ఆడాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది డే బై డే చెప్తూ ఉంటారు.
ఓకే. ఆడడంతో పాటు ఏమైనా హెల్త్ పరంగా ఫుడ్ మెయింటెనెన్స్ అనేది ఉంటుందా?
అవును మేడం. అంటే ఎక్కువ రైస్ తినం మేడం. అంటే మాకు ఆడేటప్పుడు అంటే కొంచెం అలసట అట్లా ఇట్లా వస్తుంది మేడం.
ఉమ్.
అందుకనే మేము ఎక్కువ అంటే గేమ్ ఆడేటప్పుడు జస్ట్ వాటర్ వాటర్ అప్పుడప్పుడు వాటర్ తాగుతాం అంతే.
ఉమ్. ఉమ్.
గేమ్ ఆడే ముందు ఒక థర్టీ మినిట్స్ ముందు వాటర్ కానీ ఏమన్నా తాగేసి ఉంటాం. గేమ్ ఆడేటప్పుడు మేడం ఏమన్నా తి అంటే తింటే వామిటింగ్స్ అలా ఏమన్నా అవుతాయి అనేసి.
కొన్ని నియమాలు పాటిస్తారు. అంటే ఆ గేమ్ ఆడడానికి ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
అవును. అవును మేడం.
మొత్తానికి ఎలా ఫీల్ అవుతున్నావు? అంటే ఎప్పుడూ మనం కాలేజీలో, స్కూల్లో ఆడడం వేరు, మనం ఒక పోటీ తత్వానికి వెళ్ళి అంటే జిల్లా స్థాయిలో, స్టేట్ లెవెల్లో ఇలా వెళ్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు? అంటే నీలో ఉన్న టాలెంట్ని ఇట్లా బయటకు చూపిస్తున్నావు కదా, అంటే
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది మేడం. ఎందుకంటే నన్ను అందరూ అంటే నేను గేమ్స్ ఆడేటప్పుడు అందరు నన్ను అంటే మంచిగా నువ్వు మంచిగా ఆడతావు అనేసి అందరు ఇట్లా చెప్పుకోవడం నాకు మంచిగా అనిపిస్తుంది మేడం.
ఉమ్.
అంటే ఏ స్థాయికి వెళ్తున్నానో అట్ల అట్లా నాకు ఎంకరేజ్మెంట్ అనేది ఎక్కువ వస్తుంది మేడం.
ఉమ్. ఎక్కువ ఆ, స్నేహితుల పరంగా,
స్నేహితుల పరంగా, టీచర్స్ పరంగా, మెయిన్లీ మా ప్రిన్సిపాల్ మేడం, మా పీటీ మేడం, మళ్ళీ మా తల్లిదండ్రులు.
ఉమ్.
ప్రిన్సిపాల్ మేడం, మా పీటీ మేడం అయితే నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు మేడం.
ఓకే, ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ప్లాన్ ఉందా ఈ క్రీడలో వాలీబాల్తో పాటు ఇంకా వేరే వాడతావా? వాలీబాల్లోనే ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ?
మేడం వాలీబాల్లోనే ఇంకా జాగ్రత్తలు తీసుకుంటూ జాతీయ స్థాయికి వెళ్ళి ఆడాలని.
ఉమ్. ఆ, ఇప్పుడు నువ్వు ఒక చదువు బాటలో ఉన్నావు కదా, ఇప్పటి యువతులకి, స్టూడెంట్స్కి ఈ క్రీడలు అనేటివి ఎంతగానో ఉపయోగపడతాయని నువ్వు చెప్తావు? అంటే నీ మాటలు వినే చాలా మంది విద్యార్థులకి ఆడడం వల్ల మనకి ఏం లాభం ఉంది అనేది చెప్పు.
ఆడడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి మేడం. చదువుతో పాటు ఇటు ఆటలు కూడా ఆడితే మన ఫిట్నెస్ అనేది మరియు ఇంకా చాలా ఇంప్రూవ్ అవుతాయి మేడం.
ఉమ్. ఉమ్.
అంటే మన బాడీ బాడీ మెయింటైన్ కానీ ఏదైనా మనం ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటే మనం హెల్త్ మన హెల్త్ మంచిగా ఉంటుంది మేడం.
ఉమ్.
ఎట్లయితే మనం స్టడీ చేస్తామో అట్లా కూడా మనం గేమ్స్కి ప్రియారిటీ ఇవ్వాలి, ఇటు వర్ స్టడీకి ప్రియారిటీ ఇస్తే మంచిది అనుకుంటున్నాను.
నీ హాబీస్ ఏంటి? అంటే చదువు, ఓ, ఈ క్రీడలే కాకుండా ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా?
మేడం రీడింగ్, స్టడీయింగ్,
ఉమ్. ఉమ్.
ఇంకా ప్లేయింగ్, డ్యాన్సింగ్ మేడం. అంటే నేచర్ నేచర్ గురించి
సంబంధించినవి మామూలుగా నువ్వు వేసినవి ప్ర ఇట్లా ప్రదర్శించడం జరిగిందా? మామూలుగా నీ ఇష్టం కోసం బుక్లో వేయడం అనేది?
మామూలుగా నేనే మేడం. అవును మేడం.
మేఘన, ఇప్పటి వరకు నీ చదువు గురించి అలాగే నువ్వు విజయం సాధించిన క్రీడా రంగం గురించి ఎన్నో విషయాలను మాతో పంచుకున్నావు. ఇప్పటి నుండి కూడా మరెన్నో క్రీడల్లో నువ్వు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పటిదాకా క్రీడా రంగంలో రాణిస్తున్న నిర్మల్ జిల్లా కడెం మండలం మద్దిపడగకు చెందిన గురుకుల విద్యార్థిని మేఘనతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టినరు జి గంగామణి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.